Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. ఇక కీలక ప్రకటనలో భాగంగా మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే rythu bharosa ఇస్తున్నారు, దాంతో rythu bharosa క్లోజ్ అయిపోతుందని చాలామంది చెప్తున్నారని, మరి ఇదంతా కూడా నమ్మొద్దని చెప్పి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇక తెలంగాణ ప్రభుత్వం మనకి ఏం చెప్పిందంటే ఇప్పటి వరకు 3 ఎకరాలకు పైసలు వేసామని మాత్రమే చెప్పింది. ఎక్కడా కూడా 3 ఎకరాలతో ఈ యొక్క రైతు భరోసాను ఆపేస్తున్నామని ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలని ప్రభుత్వం తరపున నేను కూడా గుర్తు చేస్తున్నాను మన ఛానల్ తరపున. కాబట్టి ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే రైతు భరోసాను అయితే ఆపలేదు. ప్రస్తుతానికి నిధుల కొరత ఉండడం వల్ల ఈ రైతు భరోసాను అయితే హోల్లో పెట్టింది, పక్కన పెట్టింది, అంతేకాని మనకు ఎక్కడా కూడా 3 ఎకరాలకే రైతు భరోసాను ఆపేస్తామని ఎక్కడా కూడా చెప్పలేదన్నమాట. కాబట్టి మీకు ఏంటంటే ఈ rythu bharosa ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే తప్పకుండా మీరు ఖచ్చితంగా ఇలా చేయాలి. ఇలా చేస్తేనే మీకు rythu bharosa పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా నేను ఈ వీడియోలో చెప్పినట్లు కనుక మీరు చేసుకుంటే ఎవరికైనా పైసలు పడకపోయినా కూడా మీకైతే పైసలు పడతాయి. పక్క వారి గురించి వదిలేస్తే మీకైతే పైసలు వస్తాయన్నమాట. మరి ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే వీడియోలో ఎదురుగా మీకు ఒక QR code కనిపిస్తూ ఉంది. దయచేసి నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు 10 రూపాయల నుంచి మీరు 1000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. 10, 100, 200, 300 ఇలా 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సహాయం చేయట్లేదు. మీరు ఎవరైతే సహాయం చేస్తారో వారికి మరింత మంచిగా ఉంటుంది. ఇప్పుడే మీరు ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు ఈ పథకాల ద్వారా అప్డేట్స్ అయితే నేను తీసుకొస్తూ ఉంటాను కాబట్టి మీరు నాకు కొంచెం హెల్ప్ చేయాలి. తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, దోస్తులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మీకు వీడియో కింద మనకు నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది సబ్స్క్రైబ్ అనే బటన్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. చాలామంది ఏంటంటే రైతన్నలు కానీ ఎవరైనా కానీ మిగిలిన వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ని అయితే మీ దాకా నేను తీసుకొస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. రైతులు ఎవరు కూడా అధైర్యపడొద్దు, రైతులు ఎవరు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ప్రతి రైతుకు కూడా మేము డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి రైతుకు కూడా rythu bharosa ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటి వరకు 3 ఎకరాలకు డబ్బులు విడుదల చేసిన మాట వాస్తవమే, కానీ 3 ఎకరాలతో ఎక్కడా కూడా రైతు భరోసాను నిలుపుదల చేయలేదు, అంటే రైతు భరోసాను ఆపివేయలేదు. మీరు పుకార్లు నమ్మొద్దు, రూమర్స్ను నమ్మొద్దు. తప్పకుండా ప్రభుత్వం సిద్ధపడి ఉంది. ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసాను ఎన్ని ఎకరాలున్నా కూడా అమలు చేస్తాం. వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలని చెప్పి గతంలో చెప్పినటువంటి హామీ ప్రకారం మేము కట్టుబడి ఉన్నామని కూడా ఒకసారి గుర్తింపు అయితే చేశారన్నమాట cm revanth reddy గారు. కాబట్టి మీరు 3 ఎకరాలకే rythu bharosa అన్నారు, ఎవరు కూడా నమ్మద్దు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు 5 ఎకరాల వరకు కూడా ప్రస్తుతానికి rythu bharosa నిధులైతే వేస్తాం, తర్వాత కొంచెం నిదానంగా మిగిలినటువంటి వారికి పైసలు అయితే విడుదల చేస్తామని చెప్పింది. ఈ విధంగా చెప్పింది, అంతేగాని ఎక్కడా కూడా 3 ఎకరాలకే ఆపేస్తున్నాం ఇక పైసలు ఇయ్యమని ఎక్కడా కూడా మనకు చెప్పలేదు. రైతులు చాలామంది ఇక్కడ ఈ విధంగా అర్థం చేసుకున్నారని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు ఈ విధంగా చేసుకుని rythu bharosa పైసలు అయితే తీసుకోండి. మరి rythu bharosa ద్వారా కేవలం 3 ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 18,000 రూపాయలను మాత్రమే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి 18,000 రూపాయలు కూడా చాలామంది రైతులకు పడలేదండి, చాలామంది చెప్పారు. ఇక డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా మీ ఏఈఓ గారిని కలిసి ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అవన్నీ కూడా రెడీ చేసుకుంటే ఆ ప్రూఫ్స్ మళ్ళీ కూడా ఇస్తే మీకు పైసలు ఇస్తామని గతంలో cm revanth reddy గారు అయితే ప్రకటించారు. మరి దాని ప్రకారం మీకు rythu bharosa పైసలు ఇస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పారు. మరి ఈ వారంలోనే అంటే గత సోమవారం నుంచే పైసలు ఇస్తామని చెప్పినా కూడా మనకు సోమవారం అయిపోయింది, మంగళవారం అయిపోయింది, మళ్ళీ బుధవారం వచ్చింది, అయినా కూడా మనకి ఇక్కడ పైసలు ఎక్కడా కూడా విడుదల కాలేదు. మరి దీంతో రైతులు ఎదురు చూపులు చూస్తున్నారు. అంటే 3 ఎకరాలకి ఇచ్చారు పైసలు, మిగిలిన వారికి కూడా ఇస్తే మాకు ఈ యాసంగి సీజన్లో మాకు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి పైసలు వస్తాయని చెప్పి ఎదురు చూశారు. మరి ఇక్కడ ఈ విధంగా ఆపేయడంతో రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి దీనికి సంబంధించి మనకు అర్హులను మళ్ళీ కూడా ఒకసారి రీవెరిఫికేషన్ చేసి చాలామంది అనర్హులు ఉన్నారని గుర్తించి ఆ లిస్టు మళ్ళీ కూడా ఒకసారి వెరిఫై చేసి ఆ నివేదిక అనేది మనకు మంత్రుల ముందు పెట్టి దాన్ని ఆమోదింపజేసి తర్వాత ఈ యొక్క rythu bharosa పైసలు 4 ఎకరాలకు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ వారంలోనే rythu bharosa 4 ఎకరాలకు పైసలు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఎక్కడ కూడా పుకార్లు నమ్మొద్దు. మరి ఈ వారంలోనే మీకు 4 ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu bharosa పైసలు అయితే ఇస్తున్నామని చెప్పారు. మరి దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నా కూడా మీరు ఒక కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఇది ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటారు దీన్ని. మీరు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేకుండా కూడా ఈ pm kisan కానీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలను పొందుతున్నారో అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి, పథకం నుంచి పూర్తిగా తొలగించడానికి ఈ నిర్ణయం తీసుకునే ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. మరి మీరు ఏఈఓ గారిని ఒకసారి అడగండి, వారు ఎక్కడ అప్లై చేసుకోమంటే అక్కడ అప్లై చేసుకోండి. మీ సేవ ద్వారా కూడా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. మరి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్కు మీకు ఒక్క కుంట భూమి ఉంటే కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు ఖచ్చితంగా రైతు, నాకు భూమి ఉంది నా పేరు మీద అని చెప్పి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది 12 అంకెల గుర్తింపు సంఖ్య అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ 12 అంకెల గుర్తింపు సంఖ్య ద్వారా మీకు ఏంటంటే ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల అనేక పథకాలు, అనేక లాభాలు ఉన్నాయన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు కానీ ఇవన్నీ కూడా మీకు చాలా ఈజీగా ఈ మీరు రైతుని గుర్తించడానికి 12 అంకెల గుర్తింపు కార్డు ఏదైతే ఉంటుందో దాని ద్వారా మిమ్మల్ని రైతులని గుర్తించి మీకు యొక్క పథకాలను అమలు చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పుడే మీరు ఈ విషయాన్ని కనుక్కొని, అంటే మీ ఏఈఓ గారులు మీకు అందుబాటులోనే ఉంటారు కాబట్టి గ్రామాల్లో మరి ఆ ఏఈఓ గారులను అడిగి మీరు ఏం చేస్తారంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, భూమి 1B xerox, అలాగే ఫోన్ నెంబరు, ఈ మూడు ఉంటే చాలు మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మీకు ఒక గుర్తింపు సంఖ్య వస్తుంది, ఆధార్ కార్డు తరహాలో మీకు ఒక గుర్తింపు సంఖ్య వస్తుందన్నమాట. ఆ గుర్తింపు సంఖ్య కనుక మీకుంటే ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ ద్వారా మీకు అనేక లాభాలు అయితే ఉన్నాయి. మరి rythu bharosa పైసలు కూడా మిగిలినటువంటి పైసలు రావాలంటే కూడా ఈ కార్డు అనేది తప్పనిసరి. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ గుర్తింపు కార్డుతో పాటు మీకు ఒక rythu bharosa పైసలు కూడా వస్తాయని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ 19వ విడత 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే వస్తున్నాయి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, పైసలు వస్తున్నాయా లేదా, వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోండి. వచ్చిన రైతులకైతే ఇబ్బంది లేదు, కానీ రానటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా ఈ 19వ విడత 2000 రూపాయలు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ అయింటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీకు ఈ యొక్క పథకం పైసలు అయితే వస్తాయి. మరి రాకపోతే కనుక మీరు ఈకేవైసీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. దీంతోపాటు ఈ pm kisan డబ్బులను కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.